కేంద్ర ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని సిఐటియు దుబ్బాక పట్టణ కన్వీనర్ భాస్కర్ ఆరోపించారు. కరోనా విపత్కర సమయంలో ప్రజలకు సేవలు అందించడం ముందు వరుసలో ఉన్నది ఆశా వర్కర్లేనని గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల రామక్కపేట పిహెచ్సిలో ఆశా వర్కర్ల సమస్యలపై పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మెడికల్ ఆఫీసర్ హిమబిందుకు సిఐటియు దుబ్బాక పట్టణ కన్వీనర్ భాస్కర్ అందజేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్లతో కలిసి మాట్లాడారు. దేశవ్యాప్తంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లను కేంద్ర ప్రభుత్వం పర్మనెంట్ చేయాలన్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించి పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రతా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లు ప్రజల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడంలో ముందు వరుసలో ఉన్నారన్నారు. వీరంతా ఈ మహిళలంతా బడుగు బలహీన వర్గాలకు చెందినవారన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతామన్నారు.
దుబ్బాక మండల పరిధిలో ఈరోజు రామక్కపేట పిహెచ్సి ఆధ్వర్యంలో మేడం గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆశాలపై మొండి వైఖరి వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటివరకు కూడా కనీస వేతనం అమలు చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను నష్టం పరుస్తుంది. వెంటనే వీళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే ఈ ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కూడా కల్పించి వీళ్లకు ప్రమాద సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి ఈరోజు పిహెచ్ ఆధ్వర్యంలో మేడం గారికి తెలపడం జరిగింది. రేపు జరగ రేపు కలెక్టరు ఐత ఐతారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ కూడా వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. ఈ ఆశాలపై డాక్టర్లు అధిక భారం పెట్టి వాళ్ళకు పని ఎక్కువ కల్పిస్తున్నారు. వారికి ఎక్కువ కల్పించకుండా వాళ్ళు కల్పించిన పనికి తగ్గట్టుగా పారితోషికం కరెక్ట్ ఇవ్వడం లేదు. అలాగే గ్రామ గ్రామాలలో ఇంటికి ఇప్పుడు సీజన్ వ్యాధులు జరుగుతూ ఉన్న వ్యాధుల గురించి ఇంటింటికి ప్రచారంగా తిరుగుతూ ఉన్నారు, ఏమో వ్యాధులు వస్తున్నాయని చెప్పి అవిటి కూడా పని భారం ఇంతవరకు కూడా అందించడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నిధులు సమకూర్చలేదు. వెంటనే ఆ నిధులు సమకూర్చించి వాళ్ళకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము.